కాదంబరి జత్వానీ కేసులో ఇంపార్టెంట్ డెవలప్మెంట్స్ అయినాయి. A1గా ఉన్నటువంటి కుక్కల విద్యాసాగర్ని పట్టుకొచ్చారు దెహ్రాదూన్ నుంచి, ఉత్తరాఖండ్ నుంచి పోలీసులు, విజయవాడ పోలీసులు పట్టుకొచ్చి కోర్టులో ప్రవేశపెట్టారు. అతనికి రిమాండ్ ఇచ్చారు. అది ఫస్ట్ పాయింట్. ఈ సందర్భంగా ఈ కేసును చూస్తున్నటువంటి పోలీసులు కోర్టుకి ఒక రిమాండ్ రిపోర్ట్ ఇస్తారు. ఆ రిమాండ్ రిపోర్ట్లో ఒక కొత్త విశేషం ఉంది. అదేంటంటే, ఇంతకుముందు A1 and others అని చెప్పి కేసు ఎఫ్ఐఆర్ పెట్టినప్పుడు రాశారు. A1 Kukkala Vidyasagar and others అన్నారు. ఎవరి పేర్లు రాయల. అవి పేర్లు రాయకపోయినా కూడా Kanthi Rana Tata Vijayawada police commissioner already కోర్టుకు వెళ్ళాడు. నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి, కుక్కల విద్యాసాగర్ అండ్ అదర్స్ అని రాశారు, అదర్స్లో నేను ఉండే అవకాశం ఉంది, నన్ను ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు, ఏ క్షణంలోనైనా పోలీసులు అరెస్ట్ చేయొచ్చు, అందువల్ల నాకు యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వండి అని వెళ్ళాడు. ఆ కేసు విచారణ కూడా జరిగింది, దాని గురించి కూడా చెప్తాను. అయితే ఈ అదర్స్ అనేది ఎవరు అనేది ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు రాశారు. ఎవరు అంటే ఇక్కడ ఒక పని చేశారు, వాళ్ళ పేర్లు రాయలా ఇందులో. కానీ A1 in collusion with A2 to A5 deliberately committed offences under sections అని చెప్పి చాలా సెక్షన్స్ రాశారు. 193, 195, 467, 469, 471, 420, 166, 166A, 167, 218, 211, 218 and 120B IPC. ఈ సెక్షన్ల కింద 7 సంవత్సరాల కంటే ఎక్కువ జైలు శిక్ష పడుతుంది. అందువల్ల ఆటోమేటిక్గా బెయిల్ రాదు, కోర్టుకు వెళ్ళి తీసుకోవాల్సిందే. అది ఇంపార్టెంట్ పాయింట్. తర్వాత A1తో పాటు ఇంకా నిందితులు ఉన్నారు, A2, A3, A4, A5, A6 అని చెప్పారు. ఇందులో పోలీసులు ఎవరి పేర్లు రాయలేదు, కానీ వీళ్ళు రిమాండ్ రిపోర్ట్లో డిస్క్రైబ్ చేసిన దాన్ని బట్టి ఎవరెవరు అనేది మనం గ్రహించడానికి అవకాశం ఉంది. దాని ప్రకారం A2 Sitaramanjaneyulu, Jaganmohan Reddy ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నటువంటి PSR Anjaneyulu. A3 Kanthi Rana Tata, Vijayawada police commissioner. A4, A5 ఇద్దరు కూడా అప్పట్లో డిఎస్పీ సిఎల్గా ఉన్నవాళ్ళు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో. A6 Vijayawada police కమిషనరేట్లో ఏసీపీగా ఉన్న Vishal గున్ని. ఇవన్నమాట. సో ఇందులో మిగతా వాళ్ళ పేర్లు కూడా నిందితులుగా చేర్చారు. అది రిమాండ్ రిపోర్ట్లో వాళ్ళ పేర్లు రాయలేదు, కానీ వాళ్ళ కేసు డైరీలో ఉండి ఉంటాయి బహుశా. మరి ఏ ఉద్దేశంతో వాళ్ళు బయట పెట్టకూడదు అనుకున్నారేమో తెలియదు, కానీ మనకి ఇక్కడ దీన్ని చదువుతుంటే అర్థమవుతోంది. అదొక పాయింట్. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఇందులో ఏమిటంటే, ఈ రిమాండ్ రిపోర్ట్లో రెండో ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, ఈ కేసుని మేము ఇన్వెస్టిగేట్ చేసాము కొత్తగా, అందులో మాకు కొన్ని విషయాలు తెలిసినాయని చెప్పి చాలా స్పష్టంగా ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ ఆధారంగా వైఎస్ఆర్సీపీ నాయకుడైనటువంటి కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి ఇచ్చిన కంప్లైంట్ని తీసుకొని ఉద్దేశపూర్వకంగా పోలీసులు అది ఫోర్జ్ డాక్యుమెంట్ అని తెలిసి కూడా కాదంబరి జత్వానీని ఆవిడ కుటుంబ సభ్యుల్ని అరెస్ట్ చేశారు అని చెప్పి రాశారు. During the course of investigation so far the offences were made out against the accused A1 to A5 beyond all reasonable doubts అని రాశారు. ఇది ఒక కీలకమైన పాయింట్. ఎందుకు కీలకం అంటే A1 నుంచి మొదలుకొని A5 వరకు ఉన్నటువంటి నిందితులు ఎవరు? A1 నుంచి A5, A1 Kukkala Vidyasagar అని చెప్పుకున్నాం, A2 PSR Anjaneyulu, A3 Kanthi Rana Tata, ఆ తర్వాత ఇక 4 and 5 DSP and CI Ramanamurthy and Satyanarayana అనేవాళ్ళు. వీళ్ళందరి మీద ఎటువంటి అనుమానం లేకుండా విస్పష్టంగా వీళ్ళు తప్పు చేశారు అనే విషయాన్ని మేము ఈ దర్యాప్తులో కనుగొన్నాము అని రాశారు. A6 పేరు లేదు ఇందులో. ఎవరు A6? Vishal Gunni. ఎందుకు విశాల్ గున్ని పేరు లేదు? ప్రాబబ్లీ ఆల్రెడీ ఆయన ఒక రిటర్న్ స్టేట్మెంట్ ఇచ్చాడు కాబట్టి ముందు ముందు కూడా ఆయన ఇంకా కోఆపరేట్ చేస్తాడు, మరింత సమాచారాన్ని పోలీసులకు అందిస్తాడు అనేటువంటి ఉద్దేశంతో అతని పేరు ఇందులో పెట్టల, A6 అని పెట్టల చాలా క్లియర్గా ఇవన్నీ సెక్షన్స్లో. అది కీలకమైన పాయింట్. ఇక నెక్స్ట్ పాయింట్ ఏమిటంటే Kanthi Rana Tata ఇవాళ హైకోర్టులో తన ముందస్తు బెయిల్ కోసం వేసిన పిటిషను విచారణకు వచ్చింది. ఈ సందర్భంగా గవర్నమెంట్ తరఫున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ హాజరయ్యారు. ఆయన ఏం చెప్పాడంటే, అసలు ఈయన అరెస్ట్ చేయదలుచుకున్నారా లేదా గవర్నమెంట్ అనే విషయం తెలియదు, దీనికి సంబంధించిన సమాచారం లేదు, అవి కనుక్కొని చెప్తాను అన్నాడు. ఈలోగా మరొక ఇంపార్టెంట్ డెవలప్మెంట్ ఏమిటంటే, ఒకవేళ గవర్నమెంట్ ఏమన్నా కొంచెం లూజ్గా ఉన్నా కూడా అది కుదరకుండా ఈ రకంగా ముందస్తు బెయిల్ రాకుండా కాంతిరాణా తాతాకి కాదంబరి తరఫు లాయరు నర్రా శ్రీనివాసరావు గారు ఆయన ఇంప్లీడ్ అయ్యాడు. కాబట్టి వాళ్ళు కూడా రేపు కోర్టులో ఉంటారు, వాదిస్తారు, అంటే బెయిల్ ఇవ్వడానికి వీల్లేదు Kanthi Rana Tata గారికి అని. ఎందుకంటే ఒకవేళ కనుక Kanthi Rana Tata గారికి బెయిల్ వస్తే ఈ కేసులో ముందస్తు బెయిలు, ఆ తర్వాత పిఎస్ఆర్ ఆంజనేయులకి అదేవిధంగా విశాల గున్నీకి ఒకవేళ అరెస్ట్ చేస్తే వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇటువంటి కేసులో సాధారణంగా ఏంటంటే ఒకళ్ళకి బెయిల్ వస్తే మిగతా వాళ్ళకి బెయిల్ వస్తుంది ఆటోమేటిక్గా. ఆ రకంగా Kanthi Rana Tata కేసు చాలా ఇంపార్టెంట్, రేపు కోర్టులో ముందస్తు బెయిల్ వస్తుందా లేదా అని. సో ఈ కేసులో ఈ విధంగా మూడు ఇంపార్టెంట్ డెవలప్మెంట్స్. అందులో మోస్ట్ ఇంపార్టెంట్ డెవలప్మెంట్ ఏమిటంటే పిఎస్ఆర్ ఆంజనేయులు, Kanthi Rana Tata, విశాల గున్ని వీళ్ళ ముగ్గురిని కూడా ఎక్యూజ్డ్ కింద, నిందితుల కింద కాదంబరి జత్వానీ కేసులో పెట్టారు. వాళ్ళల్లో పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా తాతాలని ఏ క్షణంలోనైనా అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధమైంది. ఇంతమంది చెప్పినట్టు విశాల గున్ని అప్రూవర్గా మారే అవకాశం ఉంది, లేక మరింత సమాచారాన్ని పోలీసులతో పంచుకునే అవకాశం ఉంది. కాబట్టి ఆయన మీద కేసు ప్రూవ్ అయినట్టుగా నేరుగా ఇందులో రాయలేదు ఈ రిమాండ్ రిపోర్ట్లో. ఇవి రిమాండ్ రిపోర్ట్ విశేషాలు.